మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to my channel R S R bikes. Friends, ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ వెహికల్ అండి. ఇక వచ్చేసి రెండో వెహికల్ వచ్చేసి హోండా షైన్ వెహికల్. ఫ్రెండ్స్, ఈ వెహికల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మీ ఫ్రెండ్స్కు లేదా రిలేటివ్స్కి అనేది మన ఛానల్ని షేర్ చేయండి. Okay friends, first of all వచ్చేసి హోండా షైన్ అండి, రెండు వేల పదమూడు మోడల్ అండి. కండిషన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. సింగిల్ హ్యాండ్ ఓనర్ యూజ్ చేసిన వెహికల్. నలభై ఐదు వేల నాలుగు వందల యాభై నాలుగు కిలోమీటర్లు అయితే ఒరిజినల్ రీడింగ్ తిరిగిందండి. సెల్ఫ్ రన్నింగ్ ఉందండి. ఇండికేటర్స్, హారన్, రీడింగ్ ముళ్ళు, పెట్రోల్ ముళ్ళు అన్నీ వర్క్ చేస్తున్నాయి. ఎక్కడ కూడా చిన్న స్క్రాచెస్ కూడా లేదు. చాలా నీట్ కండిషన్లో ఉందండి. ఇంజన్ అయితే చాలా స్మూత్ కండిషన్లో ఉందండి. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇక ఈ వెహికల్ వచ్చేసి సింగిల్ హ్యాండ్ ఓనర్ యూజ్ చేసిన వెహికల్ అండి. ఇంకా ఈ వెహికల్ గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మీ ఫ్రెండ్స్కు లేదా రిలేటివ్స్కి అనేది మన ఛానల్ని షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక సెకండ్ వెహికల్కి అయితే వెళ్దాము. ఈ వెహికల్ వచ్చేసి హీరో హెచ్ఎఫ్ డిలక్స్ వెహికల్, రెండు వేల ఇరవై మోడల్, బిఎస్ సిక్స్ వెహికల్ అండి. B S six vehicle, Hero H F Deluxe, single hand owner, R C transfer అయితే పక్కా చేసుకోవాలి. ఎటువంటి ప్రాబ్లం అనేది లేదు. చా ఇంజన్ అయితే చాలా స్మూత్ కండిషన్లో ఉందండి. ఎక్కడ కానీ ఎటువంటి చిన్న డ్యామేజ్ కూడా లేదండి. ఇక రీడింగ్ విషయానికి వస్తే ప్రజెంట్ మన దగ్గర ఉండేసరికి పదహారు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు అయితే ఉందండి. కానీ ఇదైతే ఒరిజినల్ అయితే ఉండదండి. స్పీడోమీటర్ కేబుల్ మాత్రం వేసుకోవాలి. స్పీడోమీటర్ మీటర్ అయితే వెళ్ళిపోయిందండి. ఇక టైర్స్ విషయానికి వస్తే ఫ్రంట్ టైర్ వచ్చేసి థర్టీ పర్సెంట్, బ్యాక్ టైర్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ అయితే ఉందండి. ఇక ఈ టైర్కి అయితే టైర్లు అయితే వేసుకోవాల్సింది వస్తుంది. ఇక దీనికి వర్క్ వచ్చేసి ఓన్లీ టైర్స్ మాత్రం వేసుకోవాలి హెచ్ఎఫ్ డిలక్స్కు. ఇక ఈ వెహికల్కి మాత్రం అయితే టైర్స్ అయితే రెండు బాగున్నాయండి. ఒకటి సిక్స్టీ, ఒకటి సెవెంటీ పర్సెంట్ అయితే ఉందండి. ఇక ఈ వెహికల్ రెండు వెహికల్స్ కావాలనుకుంటే లొకేషన్ చెప్పే కదా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా ఖాజీపేటలో ఉంది. మీరు ఇంకేం ఆలోచించని అవసరం లేదండి. ఎందుకంటే Honda Shine H F Deluxe most popular demand ఉండే వెహికల్ అండి. నాకు ఎక్కువ రీసేల్ ఎక్కువ ఉండేది Honda Shine, H F Deluxe and Passion Pro అందుకు వస్తాయండి.
రేపు వచ్చేసి రెండు వెహికల్స్ ఉన్నాయండి. ఏమేమి వెహికల్స్ అంటే బజాజ్ ప్లాటినా ఉందండి, రెండు వేల ఇరవై రెండు, సింగిల్ హ్యాండ్ ఓనర్ అండి. ఆర్సీ ట్రాన్స్ఫర్ కూడా ఖచ్చితంగా చేసుకోవాలి. మన దగ్గర ఎక్కువ వెహికల్స్ వస్తున్నాయండి. చాలా స్పీడ్గా ఉండండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా మీ ఫ్రెండ్స్కి లేదా రిలేటివ్స్కి అనేది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. పది మందికి సరే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకెంతో యూజ్ఫుల్ అవుతుందండి. ఇక మన దగ్గరికి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వెహికల్స్ అనేది రెడీగా ఉన్నాయి. ఒక్కొక్కటి రెడీగా రెడీగా daily day one by day ప్రకారం వచ్చేసి మనకు వీడియో అనేది అప్లోడ్ వస్తుంది. మీరు తప్పకుండా చూడండి. మంచి కండిషన్లో వెహికల్ మాత్రమే తీసుకొని వస్తాను. ఏదైనా చిన్న ప్రాబ్లం వర్క్ ఉన్నా కూడా మళ్ళీ నేను రిపేర్ చేయించిన తర్వాతే సేల్కి అయితే పెట్టడం జరుగుతుంది. అది గమనించండి. తక్కువ అంటే ఓనర్ దగ్గర నేను సేల్కి అయితే తీసుకుంటాను డైరెక్ట్, తర్వాత మీకైతే సేల్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఓనర్ దగ్గర తీసుకుంటే మనకు కొంచెం తక్కువ పడుతుందండి. డీలర్స్ దగ్గర, కన్సల్టెన్సీ దగ్గర తీసుకుంటే నాకు కొంచెం ఎక్కువ పడుతుంది. అలా అనేది తీసుకోను. మిమ్మల్ని డైరెక్ట్ ఓనర్ దగ్గర తీసుకుంటాను. తక్కువ లాభం పెట్టుకొని స్పాట్లోనే సేల్ చేస్తానండి. అందుకే మన దగ్గర మన యూట్యూబ్ ఛానల్లోనే తక్కువ వస్తుంటాయండి. ఎవరు ఇవ్వలేని విధంగా రేట్లు అయితే మన ఛానల్లో దొరుకుతాయి, మీరు గమనించండి. ఇక హోండా సైన్ ఫైనల్ రేట్ వచ్చేసి ఇరవై రెండు వేల ఐదు వందలు అయితే ఫిక్స్ రేట్ పడుతుందండి. ఇరవై రెండు వేల ఐదు వందలు ఫిక్స్ రేట్ పడుతుంది. ఇంకా హెచ్ఎఫ్ డీలక్స్ వెహికల్ వచ్చేసి ముప్పై ఏడు వేల ఐదు వందలు అయితే ఫైనల్ రేటు పడుతుంది. రెండు వేల ఇరవై మోడలు, రెండు వేల పదమూడు model. Okay friends, HF deluxe అయితే ఆర్సీ ట్రాన్స్ఫర్ కంపల్సరీ చేసుకోవాలి. ఇక ఈ హోండా సైన్ వెహికల్ మాత్రం నెట్ క్యాష్ వెహికల్ అండి. ఆర్సీ ట్రాన్స్ఫర్ అయితే లేదు. నెట్ క్యాష్ వెహికల్, ఫైనాన్స్ అనేది ఏం లేదు, క్యాష్ వెహికల్. చూడండి, రెండు వెహికల్స్ అయితే మిస్ చేసుకోవద్దు. లొకేషన్కి వచ్చేసి వెహికల్ని చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇంకా మీకు ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందండి. లాంగ్ వాళ్ళకైతే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. ఇంకా ట్రైన్ కూడా ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాను. మీరు చూడండి ఫ్రెండ్స్, మిస్ కావద్దండి. ఈ రెండు వెహికల్స్ కావాలనుకునే వాళ్ళు ఓకే, వెంటనే వచ్చేసేయండి లొకేషన్కి. నెక్స్ట్ వీడియో వచ్చేసి బజాజ్ ప్లాటినా ఉంది. ఇంకా Activa scooty one twenty five ఉంది, రెండు వేల పద్దెనిమిది మోడలు. అవి కూడా నెక్స్ట్ వీడియో వచ్చేసి వస్తాయి. మీరు తప్పకుండా కాంటాక్ట్ చేసి మాట్లాడచ్చు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.